హాయ్ అండి, ఈరోజు నేను గుడ్లు కూర వండుతున్నాను. గుడ్లు మసాలా పెట్టి గుడ్లు కూర వండుతున్నాను. గుడ్లు ఉడకబెడుతున్నానండి. గుడ్లు ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టేసి ఒలిసేసి పక్కన పెట్టాను. బాండీలో ఆయిల్ వేసాను. ఆయిల్ వేయడం. ఇప్పుడు గుడ్లు వేపుకుందాం మనం. నిలబడిందండి గుడ్డు. గుడ్లన్నీ వేసేద్దాము. గుడ్లు వేస్తానండి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఎర్రగా వేపేసుకోవాలి గుడ్లని. గుడ్లు వేగిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసేద్దాము. రెండు గుడ్లు విడిపోయినాయి, అంటే తాజా గుడ్లు అనుకుంటాను, తీసాను పక్కకి. ఒక ప్లేట్లో తీసేద్దాము. అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, అల్లం, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ ముద్ద నూరు పెట్టాను కదండి మిక్సీ పెట్టి, అది కూడా వేసేసుకుందాము. పసుపు ఆల్రెడీ వేసామండి, ఇంకా వేయక్కర్లేదు. కారం ఒక స్పూనే వేస్తున్నాను నేను, చాలా ఘాటుగా ఉంటుంది కారం. ఇది కొత్త కారం ఆడిచ్చాను, కొంచెం వేసానండి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు, చాలా పోతే వేసుకోవచ్చు, పసుపు వేయక్కర్లేదు ఇంకా. ఇప్పుడు కలిపేసుకుందాం బాగానే. కలిపేద్దామండి బాగానే. దగ్గరగా అయిపోవాలి. పచ్చిమిర్చి అండి, ఒక 2 పచ్చిమిర్చి ముక్కల కింద కోసాను. ఇంకాసేపు వేగాలండి, పచ్చివాసన పాలు ఉల్లిపాయ మసాలానే వేగిందండి. ఇప్పుడు మసాలా వేసేసుకుందాము. ఇది ఘాటుగా ఉంటుందండి. లవంగాలు, దాల్చిన చెక్క, ధనియాలు దీని అందుగురించి కొంచెం వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను.
ఇప్పుడు వాటర్ వేసుకుందాము. వేగిపోయింది కదండి, ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. నేను మసాలా ఆడాను కదండి, అందులోనే వాటర్ వేసేసేస్తున్నాను. గుడ్లు వేసేసుకుందాం. ఇందులోని ఉడకబెట్టినవి రెండు ఇడిపోయినాయి అండి, తీసాను పక్కకి. నెమ్మదిగా ఉడకాలి, బాగా దగ్గరికి అవ్వాలండి గ్రేవీ. అవుతుందండి, ఇంకా దగ్గరికి అవ్వాలి. కానీ కొత్తిమీర వేసేద్దాము, ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. లైట్గా ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేసుకుందాము. అయిపోయిందండి, ఇలాగే ఉండాలి గ్రేవీ. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. గుడ్డు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.